ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం, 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 స్తోత్రములు ప్రభువా. పరిశుద్ధుడాయసానికి స్తోత్రములు, సర్వశక్తిమంతుడాయసానికి స్తోత్రములు ప్రభువా. అయా నీ కృప ప్రభువా, అయా నీ కృప లేని క్షమం ఉండలేము ప్రభువా. అయా నీ కృప చేత ప్రభువా, అయా మీరు మమ్మల్ని కాపాడి కాచినందుకు వందనములు ప్రభువా. అయా నీకు స్తోత్రములు, సజీవుడానికి వందనములు ప్రభువా. ఆపత్కాలంలో మమ్మల్ని దాచిన నా దేవానికి స్తోత్రములు ప్రభువా. మేము దాగి ఉన్న మా చోటు నీకు స్తోత్రములు ప్రభువా. అయా నీ కృపలో మమ్మల్ని బలపరిచినందుకు వందనములు ప్రభువా. అయా దీర్ఘాయుష్యతములు తృప్తిపరిచినందుకు వందనములు, స్తోత్రములు, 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 స్తోత్రములు ప్రభువా. నజరేయుడానికి స్తోత్రములు ప్రభువా. పరిశుద్ధుడానికి స్తోత్రములు ప్రభువా. ఆకాశమందున నా దైవమానికి స్తోత్రములు, స్తోత్రములు ప్రభువా. అయా ఆకాశంలో నీ మహిమను కనుపరుచుని వాడానికి స్తోత్రములు ప్రభువా. అయా నీకు స్తోత్రములు ప్రభువా. నీ చిత్తమును జరిగించుకొనుచున్నవాడానికి స్తోత్రములు ప్రభువా. రక్షణకర్తానికి స్తోత్రములు ప్రభు. మమ్మల్ని రక్షించు విధానం బట్టి నీకు స్తోత్రములు ప్రభువా. అయా మమ్మల్ని కాపాడి విధానం బట్టి నీకు స్తోత్రములు చెల్లించుకొనుచున్నాము ప్రభువా. అయా గత కాలమంతయు ప్రభువా మా పాదములకు రాయి తగలకుండా ప్రభువా నీ దూత.
ఆజ్ఞాపించినందుకు వందనములు ప్రభువా. అయానికి స్తోత్రములు ప్రభుని. సజీవ రేఖల కింద మమ్మల్ని కాచినందుకు వందనములు ప్రభువా. ఏ కీడు ప్రభువా, ఏ తెగులు మమ్మల్ని సమీపించకుండా ప్రభువా అయా మీరు మమ్మల్ని కాచినందుకు వందనములు ప్రభువా. దేవానికి స్తోత్రములు ప్రభువా. అయా ఇటువంటి కష్టములు నష్టములు వచ్చినను ప్రభువా, వ్యాధి బాధలు వచ్చినను ప్రభువా, అయా వాటన్నిటిపైన విజయమునిచ్చి ప్రభువా అయా ఇది నాను ప్రభువని మందిరములో ఉండే ప్రభువా నిన్ను స్తుతించే భాగ్యమును మీరు మాకు ఇచ్చినందుకు స్తోత్రములు చెల్లించుకొనిచున్నాము తండ్రి. అయా నీకు స్తోత్రములు ప్రభువా. అయా నువ్వు మాపై చూపుచున్న ప్రేమకై నీకు స్తోత్రములు ప్రభువా. అయా మాపై చూపుతున్న నీ కృపకై స్తోత్రములు ప్రభువా. అయా ఆకాశము కంటే ఉన్నతమైనది ప్రభువా. అయా జీవము కంటే ఉత్తమమైన కృప చేత మీరు మమ్మల్ని కాచినందుకు స్తోత్రములు ప్రభువా. దేవానికి వందనములు ప్రభువా. అయా ఇది నాను ప్రభు యొక్క ప్రభావంలో మీరు మాకు తోడే ఉండండి ప్రభువా. పాడుచున్న పాటలు తోడే ఉండండి ప్రభువా. అయా కృతజ్ఞత కలిగి ఉండడానికి సహాయం చేయండి ప్రభువా. ఎటువంటి యోగ్యత లేని మాకు ప్రభువా అయా ఇంత భాగ్యం ఇచ్చి ఉన్నావు ప్రభువా, నీకు స్తోత్రములు ప్రభువా. అనేక మంది ప్రభు అనేక విధములుగా ఉన్న ప్రభువా అయా మాకైతే ప్రభు నీ మందిరములో ఉండి నిన్ను స్తుతించి నిన్ను ఆరాధించే గొప్ప భాగ్యమును మీరు మాకు ఇచ్చినందుకు వందనములు ప్రభువా. అయా నీకు స్తోత్రములు ప్రభువా. అయా ఇంత ధన్యతను మీరు మాకు ఇచ్చినందుకు స్తోత్రములు ప్రభువా. అయా వచ్చిన ప్రతి ఒక్క బిడ్డతో మీరు మాట్లాడండి ప్రభువా. లైవ్లో వీక్షిస్తున్న వారితో మాట్లాడండి ప్రభువా. అయా మైక్ శబ్దం ద్వారా వినబడుచున్న ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడండి ప్రభువా. అయా నీ యొద్దకు ప్రభువా తీసుకురమ్మని అడుగుచున్నాము తండ్రి. అయా నీకు స్తోత్రములు ప్రభువా. సమస్తం నీ నామానికి మహిమార్థకరంగా జరిగించుకొనుచున్నందుకు వందనములు ప్రభువా. అయా పాడుచున్న పాటల తోడే ఉన్న ఆరాధనలో తోడే ఉండండి ప్రభువా. వాక్యమైన దేవా మీరే మాతో మాట్లాడండి ప్రభువా. అయా మీ యొక్క ప్రభువా కొన్ని దినములో ప్రభు కొత్త సంవత్సరంలో అడుగు పెట్టుచుండగా ప్రభు గొప్ప కార్యములు అద్భుతమైన కార్యములు చూడడానికి ప్రభు మీరు మాకు సహాయం చేయండి ప్రభు. అయా వాగ్దానం ఇచ్చిన దేవుడు ప్రభు అనేక వాగ్దానములు ప్రభు జీవితంలో నెరవేర్చినందుకు వందనములు ప్రభు. అయా నీకు స్తోత్రములు ప్రభు. అయా నీ మందిరములు ప్రభు అయా కూర్చొని ప్రభు వినడానికి సహాయం చేయండి ప్రభు. ప్రతి ఒక్కరికి వినగల చెవిని గ్రహించగల మనసును దయచేయమని ప్రభు. వచ్చిన ప్రతి ఒక్క బిడ్డ ప్రయాణంలో తోడే ఉండండి క్షేమముగా ప్రభు. నీ వద్దకు ప్రతి ఒక్క బిడ్డని తీసుకురమ్మని ప్రభు. అయా నీకు స్తోత్రములు ప్రభు. యొక్క ప్రభు ప్రతి ఒక్క ప్రభు ఆరాధన అంత్య ప్రభు కేవలం నీ నామను మహిమార్థకరము జరిగించుకోమని ప్రభు. అయా నీకు స్తోత్రములు ప్రభు. నీవే తోడే ఉండి నడిపించమని అయా నేను చేసిన చిన్నదైన ప్రార్థనలో తప్పును క్షమించమని నజరేసు క్రీస్తు పరిశుద్ధ నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
కృపలను తలంచుచు ఆయుష్కాలమంతా ప్రభుని కృతజ్ఞతతో స్తుతింతున్. ఆయుష్కాలమంతా ప్రభుని కృతజ్ఞతతో స్తుతింతున్. కృపలను తలంచుచు ఆయుష్కాలమంతా ప్రభుని కృతజ్ఞతతో స్తుతింతున్. ఆయుష్కాలమంతా ప్రభుని
కృతజ్ఞతలతో స్తుతింతున్.
మిమ్మును ముట్టినవాడు నా కంటి పాపను, మిమ్మును ముట్టినవాడు నా కంటి పాపను ముట్టునని సెల విచ్చిన దేవుడు, ముట్టునని సెల విచ్చిన దేవుడు, కాచెను గతకాలం నన్ను, కాచెను గతకాలం. కృపలను తలంచుచు ఆయుష్కాలమంతా ప్రభుని కృతజ్ఞతతో స్తుతింతున్. ఆయుష్కాలమంతా ప్రభుని కృతజ్ఞతతో స్తుతింతున్. రూపింపబడుచున్నాయే ఆయుధముండినను, రూపింపబడుచున్నాయే ఆయుధముండినను, నాకు విరోధమై వర్ధిల్లదు అని, నాకు విరోధమై వర్ధిల్లదు అని చెప్పిన మాట సత్యం. యేసు చెప్పిన మాట కృపలను తలంచుచు ఆయుష్కాలమంతా ప్రభుని కృతజ్ఞతలతో స్తుతింతున్. ఆయుష్కాలమంతా ప్రభుని కృతజ్ఞతతో స్తుతింతున్. కన్నీటి లోయలలో నే కృంగిన వేళలలో, కన్నీటి
లోయలలో
నే కృంగిన వేళలలో నింగిని చీల్చి వర్షము పంపి, నింగిని చీల్చి వర్షము పంపి నింపెను నా హృదయం యేసు, నింపెను నా హృదయం. కృపలను తలంచుచు ఆయుష్కాలమంతా ప్రభుని కృతజ్ఞతతో స్తుతింతున్. ఆయుష్కాలమంతా ప్రభుని కృతజ్ఞతతో స్తుతింతున్. సర్వోన్నతుడైన నా దేవునితో చేరి, సర్వోన్నతుడైన నా దేవునితో చేరి సతతము తన కృప వెల్లడి చేయ, సతతము తన కృప వెల్లడి చేయ స్తుతులతో నింపేను ఇలలో, స్తుతులతో నింపేను. కృపలను తలంచుచు ఆయుష్కాలమంతా ప్రభుని కృతజ్ఞతతో స్తుతింతున్. ఆయుష్కాలమంతా ప్రభుని కృతజ్ఞతతో స్తుతింతున్. హల్లెలూయా ఆమేన్. నాకెంతో ఆనందమే. హల్లెలూయా ఆమేన్. నాకెంతో ఆనందమే. సీయోని వాసము నాకెంతో ఆనందం, సీయోని వాసము నాకెంతో ఆనందం, ఆనందమానందమే ఆమేన్, ఆనందమానందమే. కృపలను తలంచుచు ఆయుష్కాలమంతా ప్రభుని కృతజ్ఞతతో స్తుతింతు. ఆయుష్కాలమంతా ప్రభుని కృతజ్ఞతతో స్తుతింతున్.
హల్లెలూయా.
హల్లెలూయా. వందనం. కృప చూపినావు, కాపాడినావు, ఎలా తీర్చగలను నీ రుణం? గతకాలమంతా నీ నీడలోన దాచావు దేవా వందనం. కృప చూపినావు, కాపాడినావు, ఎలా తీర్చగలను నీ రుణం? పాడనా నీ కీర్తన, పొగడనా వేణోలనా, పాడనా నీ కీర్తన, పొగడనా వేణోలనా. వందనం యేసయ్యా, ఘనుడవు నీవయ్యా. వందనం యేసయ్యా, ఘనుడవు నీవయ్యా. గతకాలమంతా నీ నీడలోన దాచావు దేవా వందనం. కృప చూపినావు, కాపాడినావు, ఎలా తీర్చగలను నీ రుణం? ఎన్నెన్నో అవమానాలెదురైనను నీ ప్రేమ నన్ను విడచిపోలేదయ్యా.
ఇక్కట్లతో నేను కృంగినను, నీ చేయి నన్ను తాకి లేపేనయా. ఎన్నెన్నో అవమానాలెదురైనను నీ ప్రేమ నన్ను విడచిపోలేదయా. ఇక్కట్లతో నేను కృంగినను, నీ చేయి నన్ను తాకి లేపేనయా. నిజమైన నీ ప్రేమ నిష్కలంకము, నీవిచ్చు హస్తము నిండు ధైర్యము. నిజమైన నీ ప్రేమ.